ఇక నల్లమల్ల అటవీ ప్రాంతంలోని పాలకొండల నడుమ ఉప్పొంగుతున్న జలపాతం కడప శివార్లకు కొత్త అందాన్ని తెచ్చింది. వర్షాల ప్రభావంతో నీటి ప్రవాహం పెరగటంతో జలపాతం మరింత అద్భుతంగా మారి పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తుంది. వారాంతాలు, సెలవు దినాల్లో కుటుంబ సభ్యులు, యువత స్నేహితులతో కలిసి ఈ సహజ సౌందర్యాన్ని ఆస్వాదిస్తున్నారు. ఇక పచ్చని కొండలు, చల్లని గాలులు, ఉప్పొంగే నీటితో పాలకొండలు చిన్న ఊటీగా మారాయి. ఇక ప్రకృ ఇక ప్రకృతి ఒడిలో ఓ మధుర అనుభూతి కోసం కడప ప్రజలు ఇక్కడికి వస్తున్నారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం కడప నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ సురేష్ ఫోన్ ఇన్లో అందిస్తారు. సురేష్, చెప్పండి.
రావణి, ఏదైతే అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి, ఇదే నేపథ్యంలో కడప జిల్లాలో కూడా భారీ వర్షాలు కురుస్తూ కురుస్తున్నాయి గత మూడు రోజులుగా. ఈ మేరకు కడప శివారులో ఉన్నటువంటి పాలకొండల్లో ఎగువ ప్రాంతం నుంచి భారీగా వర్షపు నీరు దిగువ ప్రాంతానికి రావడంతో అక్కడ ఉన్న జలపాతం అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ జలపాతాన్ని చూసేందుకు కడప నగరవాసులు లేదు చుట్టుపక్కల ప్రాంతం నుంచి ప్రజలు భారీ ఎత్తున తరలి వస్తున్నారు. ఏదైతే మీరు చెప్పినట్టుగా ఒక మరో మినీ ఊటీగా ఈ ప్రాంతం అందరినీ అలరిస్తుంది. ఇక్కడ కుటుంబ సభ్యులతో కలిసి జలపాతం చూసేందుకు, సరదాగా అక్కడ గడిపేందుకు స్నేహితులతో కలిసి చాలా మంది తరలి వస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పైనుంచి నీటి వర్షం నీరు ఏ విధంగా అయితే ఆ దారులా పారుతుందో ఆ దృశ్యాన్ని చూసేందుకు ప్రజలకు కనువిప్పు చాలా బాగుంటుంది. అదే విధంగా మనం చూసుకున్నట్టయితే ఆ యొక్క పాలకొండలు జలపాతాలు అనేది చుట్టూ అటవీ ప్రాంతం, అటవీ ప్రాంతంలో ఆ వంపు సంపులు తిరిగిన ఆ యొక్క జలపాతం నేరుగా పైనుంచి కిందికి వస్తుంటే అక్కడ తడవాలని లేదంటే అక్కడ చాలా వరకు గడపాలని వారి యొక్క సంతోషంగా ఆ యొక్క జలపాతాన్ని ఆస్వాదిస్తున్నారు. పర్యాటకులు పెద్ద ఎత్తులో కడప నగరం నుంచి కావచ్చు, లేదంటే జిల్లాలో కొన్ని మండలాల నుంచి కూడా అక్కడికి చేరుకొని ఆ ప్రాంతం మొత్తం సందడిమయంగా మారుతుంది. శ్రావణి.
అంటే సెలవు దినాల్లో కావటంతో జనాల రద్దీ ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
శ్రావణి, ఏదైతే నిన్న జిల్లా వ్యాప్తంగా పాఠశాలలు మరియు అదేవిధంగా కాలేజీలు, యూనివర్సిటీలు కూడా సెలవు దినాన్ని ప్రకటించింది వర్షాల కారణంగా. ఈ సందర్భంగా చూసుకున్నట్టయితే అక్కడికి విద్యార్థులు కావచ్చు, లేదంటే పాఠశాలలో పనిచేసే యజమానులు, టీచర్లతో సహా ఈ యొక్క పాలకొండలు జలపాతాన్ని సందర్శించడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే వర్షాలు పడ్డప్పుడు మాత్రమే ఈ యొక్క జలపాతానికి అందరూ చేరుకొని అక్కడ ఆ యొక్క ఆహ్లాదకరమైన ఈ యొక్క జలపాతాన్ని ఆస్వాదించేదానికి ఉంటుంది. అందులో భాగంగానే నిన్న సెలవు దినం కాబట్టి ఈ యొక్క జిల్లా అధికార యంత్రాంగం కూడా సెలవు, వర్షాల కారణంగా సెలవు ప్రకటించడంతో అందరూ కూడా అక్కడ చేరుకొని ఆ యొక్క ఆ యొక్క సమయాన్ని మొత్తం కూడా ఆ యొక్క పాలకొండల జలపాతాలలో గడిపారు. శ్రావణి.
Right Suresh, thanks for the updates.